అందరికీ నమస్కారం రేపు నేను అలాగే అనంతపురం పార్లమెంట్ అభ్యర్థి అయినటువంటి అంబికా లక్ష్మీనారాయణ గారు రేపు ఉదయం తొమ్మిది గంటలకి ఇక్కడ నుండి అర్బన్ తెలుగుదేశం పార్టీ ఆఫీస్ నుంచి బయలుదేరి రామ్నగర్ ఫ్లైఓవర్ అలాగే జెడ్పీ సప్తగిరి సర్కిల్ ఓల్డ్ టౌన్ సూర్యనగర్ మీదుగా ఓల్డ్ టౌన్ కలెక్టర్ ఆఫీస్ వరకు ర్యాలీ పెట్టడం జరిగింది ప్రతి ఒక్క కార్యకర్త తెలుగుదేశం జనసేన జనసేన సైనికులు అలాగే బీజేపీ కార్యకర్తలు నాయకులు అందరూ పాల్గొని నామినేషన్ ర్యాలీని దిగ్విజయం చేయాలని చెప్పేసి కోరుతూ ఉన్నాను అలాగే రేపు జరగబోయే నామినేషనే ర్యాలీనే నా విజయానికి మిట్ అవుతుందని చెప్పేసి తెలియజేసుకుంటున్నాను ఈ సైకోపాలన నుంచి ప్రజలైతే ఏమి అయితే ఏమి మొత్తం ఎప్పుడెప్పుడు వెళ్ళిపోతుందా అని చెప్పేసి ఎదురు చూస్తున్నారు వచ్చే నెల పదమూడవ తేదీ ఎలక్షన్ జరగబోతూ ఉంది ప్రతి ఒక్క తెలుగుదేశం కార్యకర్త వీర సైనికుల మాదిరి కష్ట ఇరవై రోజులు కష్టపడి పార్టీ విజయానికి కృషి చేయాలని చెప్పేసి తెలియజేసుకుంటున్నాం